అనంతపురం జిల్లా tadipatri లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పట్టణంలో ఇళ్లు కూల్చివేస్తూ ఉండడంతో వైసీపీ నాయకుడు అడ్డుపడడంతో టెన్షన్ వాతావరణం నెలకొంది. కౌన్సిలర్లతో మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి అక్కడికి రావడంతో ఇరు వర్గాల కార్యకర్తలు రాళ్లతో దాడులు చేసుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు.
మాకేం తెలియదు సార్. నేను వినండి, నేను ఇమాంలది మౌజన్లది ఈ సంవత్సరం కొత్తగా పెట్టలే, ఐదారు సంవత్సరాల నుండి పెడతాను. ఇఫ్తార్ మా ఫాదర్ కాలం నుండి పెడతాను. నేను డిస్టర్బ్ చేసి చేసేవాడు చేయాలని ఉన్నారు. మేము ఎందుకు క్వశ్చన్ చేస్తాం? చెప్పి డిస్టర్బ్ చేస్తున్నారు, ఏం చేయాలా? మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. మా ఇంటి దగ్గర మేము ఉన్నాము, యా యా ఇంటి దగ్గర నుండి ఇంటికి వచ్చినారు, మీకే తెలుసు. మీరు అర్థం చేసుకోలే, మీరు అర్థం చేసుకోలేకపోతే నేనేం చేయాలా చెప్పండి. మాకేం తెలియదు సార్. నేను వినండి.